Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు మీ అందరికీ తెలుసు. ఆయన మీద ఒక కేసు నమోదైంది హైదరాబాద్లో. మరి ఆ కారణం ఏంటిది, ఆ కేసు ఏంది, ఎందుకు ఆయన మీద కేసు నమోదైంది, ఎవరు ఫిర్యాదు చేసిర్రు, ఎందుకు ఫిర్యాదు చేసిర్రు, అంత పెద్ద నేరం ఆయన ఏం చేసిండు అనే వివరాలు ఒక్క రెండు నిమిషాల వీడియోలో మనం తెలుసుకుందాం మిత్రులారా. దయచేసి ప్రతి ఒక్కరు ఈ వీడియోను లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు ఈయన ఏం చేసిండంటే బెట్టింగ్ యాప్స్కు సంబంధించి ఎవరైతే ప్రమోట్ చేసిందో బెట్టింగ్ యాప్స్ వాళ్ళందరినీ బండారం అంతా కూడా బయట పెట్టిండు. ఆ వీడియోలు చాలా వైరల్ అయినాయి దేశవ్యాప్తంగా. ఆయన వీడియోలు చాలా వైరల్ అయినాయి. ఆ వీడియోలు వైరల్ అయిన తర్వాత ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకొని చాలామంది సెలబ్రిటీలు, క్రీడాకారులు కావచ్చు, హీరోలు, హీరోయిన్లు, క్రీడాకారులు, యూట్యూబర్లు, బిగ్ షాట్స్ చాలామంది మీద కూడా కేసులు నమోదైనాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా చాలా సీరియస్ ఉన్నది. బెట్టింగ్ యాప్స్ చాలామంది ప్రాణాలు కోల్పోతారు కాబట్టి బెట్టింగ్ యాప్స్ నిర్మూలన అనేది తప్పనిసరి అని చెప్పేసి ప్రభుత్వం ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసి దానికి సంబంధించిన విచారణ సిఐడికి అప్పచెప్పింది. సిఐడి ఇప్పుడు ప్రస్తుతానికి విచారణ చేస్తుంది. మీ అందరికీ తెలిసిన విషయం మిత్రులారా. ఈ మధ్యకాలంలో ఇదే ప్రపంచ యాత్రికుడు, ఇదే నా అన్వేషణ సజ్జనార్ సార్తో కూడా లైవ్లో వీడియో చేసిండు, మన అందరం చూసినాం. వీళ్ళందరూ కూడా ఏం చెప్తా ఉన్నారంటే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయినరు, కొన్ని కోట్ల రూపాయల స్కామ్ ఇది బెట్టింగ్ యాప్స్ అనేది అనేది చెప్తా ఉన్నారు. దీన్ని నిర్మూలించడం కోసం ప్రత్యేక బృందాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది, మనందరికీ తెలుసు. మరి నా అన్వేషణ ఈ ప్రపంచ యాత్రికుడు ఇంత చేసిండు, మరి ఈయన మీద కేసు ఎందుకైందంటే ఈయన ఏం చేసిండంటే ఈసారి ఐఏఎస్ల మీద ఐపీఎస్ల మీద సంచలన వ్యాఖ్యలు చేసిండు. అవి వివాదాస్పదమైనవి. వాస్తవానికి ఏంటంటే ఆరోపణలు చేయంగానే కేసులు పెట్టడం కూడా కరెక్ట్ కాదు. అసలు ఈయన చేసిన ఆరోపణలు ఏంటి, మనం వార్తలు చూసినాం. మెట్రో రైళ్ల పైన కూడా బెట్టింగ్ యాప్స్కు సంబంధించిన యాడ్స్ వచ్చినాయి. సో కాబట్టి ఖచ్చితంగా ఆ మెట్రో రైల్స్కు సంబంధించిన ఆ యాజమాన్యం ఎవరు, మరి దానికి అథారిటీ ఎవరు, ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా కేసులు నమోదు కావాలి. చాలామంది సెలబ్రిటీల మీదనే కేసులు నమోదైనప్పుడు వీళ్ళ మీద ఎందుకు కావద్దు? దానికి కారణం ఎవరంటే దీనికి సంబంధించి మూడు వందల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారు మన తెలంగాణ DGP JITHENDER గారు, DANA KISHORE IAS, Vikas Raj IAS, మాజీ C S Shanti Kumari, metro rail M D N V S Reddy, వీళ్ళందరి మీద కూడా సంచలన ఆరోపణలు చేసిండు ఈ యొక్క నా అన్వేషణ ఈ యొక్క ప్రపంచ యాత్రికుడు. సో ప్రస్తుతం ఏంటంటే ఈ వీడియో కూడా చాలా వైరల్ అయింది. కావడంతో ఒక కానిస్టేబుల్కు మనోభావాలు దెబ్బతిన్నాయట. మనోభావాలు దెబ్బతిని అధికారుల విశ్వసనీయత కోల్పోతూ ఉన్నారు ఈ వీడియో చేయబట్టి. అలాగే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది ఈ వీడియో చేయబట్టి, నా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటూ ఈయన ఫిర్యాదు చేసిండట, వాళ్ళు కేసు నమోదు చేసిరట. మిత్రులారా, మనిషికి ఒక న్యాయమా? ఆయన గతంలో చాలామంది మీద ఆరోపణలు చేసిర్రు, దానికి సంబంధించిన విచారణ చేసిర్రు, కేసులు చేసిర్రు. ఇది కూడా గట్లనే చేస్తే అయిపోయా. ఎవరైతే ఈ కానిస్టేబుల్కు మనోభావాలు దెబ్బతిన్నాయి, అధికారుల విశ్వసనీయత కోల్పోతా ఉన్నారు దీంతో. అలాగే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుందని చెప్పేసి ఈ కానిస్టేబుల్ కేసు పెట్టిండు. మరి మొన్న వైఎస్ షర్మిల నరేంద్ర మోడీ గారిని టెర్రరిస్ట్ అంటే కేంద్ర ప్రభుత్వం మీద విశ్వసనీయతను కోల్పోతారు, కేంద్ర ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేది, అందుకే ఆ మాటలు మాట్లాడిందని ఆమె మీదే ఎవరన్నా కంప్లైంట్ చేసిరా, ఏమైనా కేసు అయిందా? ఈ యొక్క కానిస్టేబుల్ అడుగుతా ఉన్నా. పెద్ద ఉద్యోగుల జోలికి పోతే మాత్రం ఇటువంటివి వస్తాయి. ఇదంతా కూడా ఒక పథకం, ఒక స్కెచ్ అనిపిస్తూ ఉన్నది. ఈ కానిస్టేబుల్తోని వీళ్ళు ఎవరో కంప్లైంట్ చేయించారు అనేది క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఆయన మనోభావాలు దెబ్బతినుడు కాదు, వీళ్ళు ఎవరో చేయించుంటారు. ప్రతి ఒక్కరి మద్దతు ఈ నా అన్వేషణ ఈ ప్రపంచ యాత్రికుడికి ప్రతి ఒక్కరి మద్దతు ఉంటుంది. గోహెడ్ బ్రదర్, ఏ ప్రాబ్లం కాదు, ప్రతి ఒక్కరం కూడా సపోర్ట్ చేస్తాం. ఖచ్చితంగా దీని మీద విచారణ చేయండి, మీరు కరెక్టేనా కాదా. ఆయన ఆరోపణ చేసిండు, మీరు మూడు వందల కోట్లకి ఇంతమంది కలిసి తీసుకున్నారని నేను అంటలేను, కానీ ఆయన ఒక ఆరోపణ చేసినప్పుడు దాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం, బాధ్యత మీ మీద ఉన్నది. మీరు నిరూపించుకోండి. అసలు యాడ్స్ ఎందుకు పడ్డాయి అక్కడ? మెట్రో రైలు ఎండీకి తెలియకుండా అక్కడ యాడ్స్ పడతాయా? ఆయన మీద చర్యలు తీసుకోరు ఫస్ట్. చర్యలు తీసుకోకపోతే ఇట్లనే మాట్లాడతారు ప్రజలు. మనిషికి ఒక న్యాయం ఉండద్దు, సమన్యాయం ఉండాలి. రాజ్యాంగం ఏం చెప్తా, అందరికీ ఒకటే న్యాయం అని చెప్తాంది. మరి ఏది అందరికీ ఒకటే న్యాయం ఏది? ఇట్లారా దయచేసి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా నా అన్వేషణ ఈ ప్రపంచ యాత్రికుడికి మద్దతు తెలపండి. ఎందుకంటే ఎన్నో స్కాములు బయట పెట్టిండు ఈ బెట్టింగ్ యాప్స్ పైన. బెట్టింగ్ యాప్స్ చేయబట్టి కొన్ని కోట్ల మంది డబ్బులు కోల్పోయినరు, కొన్ని వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవన్నీ కేసులు మనం చూస్తూ ఉన్నాం బెట్టింగ్ యాప్స్ చేయబట్టి. కాబట్టి బెట్టింగ్ యాప్స్ నిర్మూలనకు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా నడుము కట్టింది, ఒక స్పెషల్ వింగ్నే ఏర్పాటు చేసింది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడికి మనందరం కూడా మద్దతు తెలపాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. జై హింద్, జై భారత్.